అమ్మవారంటే ఏమిటి అంటే పరమశివ దృంగ్మాత్ర విషయ. ఇదొక సూత్రం, జగదంబ నిర్వచనానికి ఒక సూత్రము. పరమశివ దృంగ్మాత్ర విషయ. ఈ మాటలో ఉన్నది అందమంతా కూడా. అమ్మవారు ఎవరయ్యా అంటే అది కేవలం పరమశివుని చూపునికి మాత్రమే తెలుస్తుంది, ఇంకెవరికి తెలియదునండి. పరమశివ దృంగ్మాత్ర విషయ. ఆ మాట చెప్పడంలో అద్భుతం ఉన్నది ఇక్కడ. ఎలాగైతే మధుర పదార్థములు రసనామాత్ర విషయములు, నువ్వెంత మాటకు వర్ణించినా చెల్లవు. అమ్మవారు పరమశివ దృంగ్మాత్ర విషయ. ఈ మాటను పదే పదే మనసులో ముద్రించుకుని వెళ్ళిపోవాల్సిందే మనం. ఈ చెప్పడంలో శంకరుల వారు శ్రీ విద్యకు సంబంధించిన ఒక అద్భుతమైన అంశాన్ని ఆవిష్కరిస్తున్నారు. అదేమిటయ్యా అంటే సమయాచారమే, మరొకటి కాదు. సమయాచారాన్ని చూపిస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే అమ్మవారు సదాశివ పతివ్రత. ఒకవైపు అమ్మవారి యొక్క ధర్మమయమైన స్వరూపాన్ని చూపిస్తున్నారు, పరతత్వ రూపమైన స్వరూపాన్ని చూపిస్తున్నారు. అమ్మవారు సదాశివ పతివ్రత కదా, శివుడు తప్ప అన్యము లేని ఇల్లాలు. soundarya lahari అంతా కూడా విషయాన్ని శంకరులు ప్రతిపాదన చేస్తూ ఉన్నారు. సరిగ్గా చూడండి లలితాశాస్త్రంలో కామేశ జ్ఞాత సౌభాగ్యమార్ధవోరుద్వయాన్విత. ఎంత అందమైన ఔచిత్యం! శివునికి మాత్రమే తెలిసిన మెత్తని ఊరువులు కలది అన్నారు ఇక్కడ. అంటే అమ్మవారి యొక్క స్పర్శాభాగ్యం ఎవరిది? పరమశివుడిది మాత్రమే. అందుకే అమ్మవారి యొక్క సంపూర్ణమైన ఆ తత్వం శివునికి మాత్రమే తెలుసు, ఇంకొకరికి తెలియదు. ఇది చూపిస్తున్నారు. పసిపిల్లవాడికి అమ్మ యొక్క వాత్సల్యం, అమ్మ యొక్క కారుణ్యం, అమ్మ యొక్క ప్రేమ తెలుస్తుంది. కానీ అమ్మ యొక్క సౌందర్యతత్వం అంతా తండ్రికే తెలుస్తుంది. అది తెలుసుకోవాల్సింది. అందుకు అమ్మని వర్ణించడము అంటే ఆ పరమ సౌందర్యం అంతా పరమేశ్వరునికి మాత్రమే తెలుసు. ఇది చెప్పడంలో ఒక విధంగా పాతివ్రత్యాన్ని చెప్పడం. అమ్మవారు శివునికి మాత్రమే చెందినది అది చెప్పడం, ఇదొక విశేషం. శివుడు శక్తి యొక్క ఐక్యాన్ని ఒకరికొకరు అంతే. అందుకే ఆయన పూర్తిగా ఆయన గురించి అమ్మకు తెలుసు, అమ్మ గురించి ఆయనకు తెలుసు. ఇది మనం ముందు ధర్మపరంగా చూసినప్పుడు అమ్మవారి యొక్క పాతివ్రత్య వైభవాన్ని చూపిస్తున్నారు. శివునికి మాత్రమే తెలిసింది. ఒక స్త్రీ యొక్క సౌందర్యం ఆమె యొక్క పతికి మాత్రమే తెలుసు అని చెప్పడంలో ఆ పాతివ్రత్య ధర్మాన్ని అంత చక్కగా ప్రతిపాదన చేస్తున్నారు ధర్మపరంగా. ఇంకొక అర్థాన్ని మనం పరిశీలిస్తే పరమశివుడు అంటే ఇక్కడ గురువు, ఆయనే శ్రీ విద్య గురువు. ఆయనకు మాత్రమే తెలుసుట అమ్మతత్వం, ఆ పరతత్వం ఆయనకు మాత్రమే తెలుసు. శివునికి మాత్రమే చెందినది ఆ శక్తి. ఈ మాటను ఎంత అద్భుతంగా ప్రతిపాదన చేస్తున్నారు. అమ్మ యొక్క సౌందర్యం అయ్యకి మాత్రమే తెలుసు. ఈ విషయం శంకరుల సౌందర్యలహరిలోనే మరొక శ్లోకంలో మనకు చెప్తారు.
దేవకాంతలు అమ్మవారి యొక్క సౌందర్యాన్ని చూడాలని ప్రయత్నిస్తూ వాళ్ళ వల్ల కాలేదుటండి. అప్పుడు వారు పరమశివుని యొక్క సాయుధ్యాన్ని కోరుకుంటున్నారు అన్నారు. ఇక్కడ ఈ చెప్పడంలో విషయం ఏంటంటే అమ్మవారు ఆనందరూపిణి, అయ్యవారు జ్ఞానస్వరూపుడు. ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. జ్ఞానానందములు అని ఈ మాట అతని సంతతానంద శక్తి ఆ సరసిజాక్షి విశ్వజనయిత్రి వారికి వేరు లేదు అంటాడు శ్రీనాథ మహాకవి. అమ్మవారు ఎవరయ్యా అంటే ఆనందరూపిణిట, ఆయన ఎవరు? జ్ఞానరూపిట. ఎంత అద్భుతమైన మాట చూడండి. జ్ఞానానందం అనే మాట అన్నది. అసలు జ్ఞానము ఆనందము రెండు వేరుగా ఉండవు. జ్ఞానం ఉంటేనే ఆనందం ఉంటుంది. జ్ఞానం లేని ఆనందం అంటే జడానందం. అది జ్ఞానానందం అని మాట అన్నది. అంత జ్ఞానానందములులో జ్ఞానం శివుడు, ఆనందం అమ్మవారు. ఈ రెండిటికి ఎప్పుడు వేరు లేదు. అందుకే పరమశివ దృగ్మాత్ర విషయం, దృక్ అంటే చూపు, చూపు అనే జ్ఞాన విషయంలోనే వాడతారు ఇక్కడ. పరమశివ దృగ్మాత్ర విషయం అంటే పరమశివ జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానానికి సంబంధించినటువంటి ఆనందమే అమ్మవారి రూపం. ఇదండి ఇక్కడ శివజ్ఞాన స్వరూపిణి ఆవిడ, జ్ఞానానంద రూపిణి. పరమశివ దృగ్మాత్ర విషయం అంటే ఇది ఇక్కడ అర్థం. జ్ఞానానంద రూపిణి, కేవలం బ్రహ్మానంద రూపిణి. ఆ బ్రహ్మానంద రూపము మాటకి మనస్సుకి అందదు. అది చెప్పడం ఇక్కడ మళ్ళీ ప్రతిపాదన. మాటకి మనస్సుకి అందదు. లోకంలో ఒక వస్తువు యొక్క స్వరూపమే మాటతో వర్ణిస్తే చాలదే అనుభవం కావాల్సి వస్తుంది. లోకాతీతమైనటువంటి కేవల బ్రహ్మానంద స్వరూపం ఏదైతే ఉన్నదో, జ్ఞానానంద రూపము, మోక్షస్వరూపము, కైవల్య రూపము, అది ఏ విధంగా మాటకు అందుతుందమ్మా అని చెప్పడం. ఈ చెప్పడంలో ఎన్నెన్ని భావాలు మనకి ఇప్పుడు ద్యోతకమవుతున్నాయి. మొట్టమొదటిగా ఆ శివశక్త్యైక్య రూపం అమ్మవారి యొక్క పాతివ్రత్య ధర్మం. అదేగా శంకరులు అనేక చోట్ల soundarya lahari లో చూపించిన దాన్ని ananda lahari లో ఒక్క మాటలో అలా వదిలేరండి. నిజానికి ఈ రెండవ శ్లోకంలో వచ్చిన ఈ పదం పరమశివ దృంగ్మాత్ర విషయ, అది అమ్మవారి యొక్క గొప్ప తత్వం. అందుకే పురారాతేరంతఃపురమసి అనే శ్లోకంలో కూడా soundarya lahari లో ఇదే మాట చెప్తున్నారు. పరమేశ్వరుడు యొక్క అంతఃపురం ఆవిడ, ఎవరండి వెళ్ళగలరు అక్కడికి? అది ఇక్కడ తెలుసుకోవాల్సింది. అందుకే తండ్రికి మాత్రమే తెలుసు తల్లి. ఆ తల్లి తండ్రి ఉభయుల్ని మనం నమస్కరించుకుంటే అంతకంటే ఇంకేం కావాల్సింది? అందుకే శివానుగ్రహం లేనిది అమ్మ యొక్క కృప కూడా మనకి లభించదు. అందుకే ఆయన్ని మనవాడిని చేసుకోవడం అనేది గొప్ప విషయం. ఇక్కడ ఆయన అంటే గురు రూపంగా ఆయన అనుగ్రహించవలసిందే, అది చూపించారు. ఎందుకంటే శ్రీ విద్య గురువు ఆయనేగా దక్షిణామూర్తి రూపిణి అని చెప్పినట్లుగా మొత్తం అమ్మవారిని కొలుచుకోవడం అంటే మనం నేర్చుకోవచ్చు, కానీ అమ్మవారి యొక్క తత్వము మొత్తం కూడా ఆయనకి తెలుసు, ఇంకోరికి తెలియదు. ఇది తెలుసుకోవాల్సింది. అందుకు పరమశివునికి మాత్రమే తెలుసు అంటే పరమశివుడి క్రింద ఉన్నవే జీవకోట్లన్నీ కూడా, అది తెలుసుకోవాల్సింది. పరమశివుడి క్రింద ఉన్న జీవకోటి, ఆ బ్రహ్మ స్తంభ పర్యంతం, పిపీలకాది బ్రహ్మ పర్యంతం అంతా కూడా పరమశివుని క్రింది విషయాలు.
పరమశివుడికి అభిన్నురాలు ఆవిడ. కనుకనే ఈ లౌకిక విషయములకు అతీతమైన తత్వం అని చెప్పడం ఇందులో ఉన్నటువంటి మరొక గొప్ప భావం. పరమశివ దృంగ్మాత్ర విషయ అని. కథంకారం బ్రూమః సకల నిగమాగోచర పదే. ఇక్కడే చూడండి, తథాతే సౌందర్యం పరమశివ దృంగ్మాత్ర విషయ అని చెప్పడంలో అది అతీంద్రియమైన సౌందర్యం అమ్మవారిదని చెప్పడం ఇందులో గొప్ప విషయం. ఎందుకంటే ఇంద్రియాతీతమైన వాడే పరమశివుడు, ఇంద్రియాతీత స్థితిలో మాత్రమే తెలియబడే తత్వం అది. అందుకే అక్కడ సౌందర్యం అని చెప్పడంలో ananda lahari ని మనం soundarya lahari ని కూడా భావన చేసుకోవచ్చు. పైగా సకల నిగమాగోచర పదే సంబోధన ఇదండి ఇక్కడ. సకల నిగమ అగోచర పదే, సర్వవేదములకు కూడా అగోచరమైన స్వరూపము నువ్వు. ఇక్కడ మరొక పదం వేశారు ఇక్కడ, పరమశివ దృగ్మాత్ర విషయ ఎంత గొప్ప మాట, సకల నిగమాగోచర పదే అనేది అంత గొప్ప మాట. అమ్మవారు సర్వవేదములకు కూడా అగోచరమైన పదము. వేదాలే చెప్తున్నావు, వేదాలు ఏం చెప్తున్నాయి భగవంతుడి గురించి అంటే మేమేం చెప్పలేమని చెప్తున్నాయట. అది గొప్ప మాట అన్నారు ఇక్కడ. ఎందుకయ్యా అంటే లోకంలో ఏ విషయం గురించైనా చెప్పగలేది వేదం, కానీ వేదం లౌకిక విషయాలు చెప్పడానికి రాలేదు. అదొకటి. వేదం యొక్క పరమతాత్పర్యం ఏమిటయ్యా అంటే పరతత్వ ప్రతిపాదనకే వేదం వచ్చింది. పరతత్వాన్ని వేదం ఎలా ప్రతిపాదన చేస్తోంది? భాగవతంలో శృతిగీతలు చెప్తున్నాయి, అసన్నిరసనేనా నేతి నేతి ఇతి నిగమకహో, ఇది కాదు ఇది కాదని ప్రతిపాదన చేస్తున్నాయి కానీ ఇది అని ప్రతిపాదన చేయట్లేదు. వేదములు ఇది అని ప్రతిపాదన చేస్తే మళ్ళీ అది ఇదం ప్రత్యయం అయిపోతుంది. అది ఇదం ప్రత్యయం అంటే మళ్ళీ లోక విషయం అయిపోతుంది. అందుకు అమ్మవారి గురించి చెప్పేటప్పుడు ఇదం ప్రత్యయం కాదు కదా, ఆవిడ పరబ్రహ్మస్వరూపిణి. అందుకే రెండు శ్లోకముల తాత్పర్యంలో మనం తెలుసుకోవాల్సింది, అమ్మవారు అనగా ఒకానొక స్త్రీమూర్తి, ఒక స్త్రీ దేవత అనే భావం మనం ముందు తీసివేయాల్సిన విషయం. ఆవిడెవరయ్యా అంటే బ్రహ్మానంద రూపిణి. అది ఇక్కడ ఆ బ్రహ్మానందము అన్నప్పుడు బ్రహ్మము ప్రతిపాదన పరమశివ, అదే జ్ఞానము, అక్కడ ఆనందము, అది పరమశివ దృగ్మాత్ర విషయ. ఇక వేదములు ఎన్నైనా వాక్కులే కనుక వాక్కులకు దొరకదంటే వేదవాక్కులతో సహా వాక్కులన్నింటిలో గొప్ప వేదవాక్కులు, ఆ వేదములకే అందని తల్లి. ఈ మాట ఆ మహానుభావుడు భవానీ భుజంగ ప్రయాతంలో ఎలా చెప్పారో చూడండి. శృతీనామ గమ్యే సదా రాగమగ్నే మహిమ్నో న జానంతి పారం తవాథ స్తుతిం కర్తుమిచ్ఛామి తే త్వం భవానీ క్షమస్వైమవంబ ప్రముగ్ధ కిలాహం. ఇక్కడ ఈ శ్లోకానికి ఆ శ్లోకం కలిపితే మరింత అందంగా ఉందండి, అందుకు చెప్పుకుంటున్నాం. శృతీనామగమ్యే, అమ్మా నిన్ను స్తోత్రం చేయడానికి సిద్ధపడిపోయాను. కానీ ఇవన్నీ మనకేమనిపిస్తున్నాయంటే అలవాటైపోయిన మాటల్లో అనిపిస్తాయండి అది. కానీ రాసిన వాడికి మాత్రం అలా లేదు, అతడు హృదయమార అంటాడు. మనం చూడండి, ఏ దండకం చదివినా చివరికి కొన్ని మాటలు వస్తాయి. నిన్నెంత నేనెంత వాడన్, నిన్ను నుతింప నేనెంత వాడన్, ఇది ఒక అలవాటైపోయింది మనకి నిజంగా. అంతా స్తోత్రం చేసి నేను పొగడ్డానికి నేనంతటి వాడిని అని ఒక అలవాటైపోయింది మనకి.
కానీ నిజానికి ఆ భావం అన్నవాడు ఏ హృదయంతో ఉంటాడు? ఒక్కసారి వేదాలకు కూడా దొరకని తల్లివమ్మా అంటే నేను స్తుతించగలనా, నేను భావించగలనా, నేను అంతటి వాడిని తల్లి అనేటటువంటి ఒకానొక ఆ సమర్పణాభావం, ఆ వినయభావం, అహంకార రాహిత్యం రావాలి. అందుకే భగవద్విషయంకి వచ్చేటప్పటికి అహంకారం చెల్లదు, ఇది తెలుసుకోవాల్సింది. అందుకే మొదటి రెండు శ్లోకాల్లో అహంకారాన్ని కడిగేశారండి. మనం పూజకెళ్లే ముందు స్నానం చేసి, శుభ్రంగా స్నానం చేసి మంచి మడికట్టు కట్టుకుంటాం అంతే కదా. దానికంటే ముందు కడుక్కోవాల్సింది ఏంటంటే అహంకారం. దాన్ని బాగా కడిగేసుకోవాలి. అహంకారం బాగా కడిగేసుకుని భగవంతుడి ముందు కూర్చున్నాం అనుకోండి, అహంకారం కడిగితే గానీ అర్పణ రాదు. అది ఒకటి వచ్చింది ఇక్కడ. అందు మొదటి రెండు శ్లోకాల్లో అహంకారం కడగడం కనబడుతుంది. ఈ అహంకారం కడగడంలోనే అమ్మంటే ఏమిటో చూపిస్తున్నాడు రెండు ఇక్కడ. అందుకు అమ్మ అన్ని తలకాయలు ఉన్న వాళ్ళు వాళ్ళు స్తుతించలేరు. పోనీ వేదాల సాయంతో ఏదో కుస్తీ పడదామంటే వేదాలకు నువ్వు గోచరించవు. ఆఖరికి పరమశివునికి మాత్రమే తెలిసిన నీ సౌందర్యాన్ని నేనెలా వర్ణించగలను తల్లి అని ఇక్కడ. సౌందర్యాన్ని ఎందుకు వర్ణించాలి అదొక ప్రశ్న కదా. పరమశివుని మాత్రమే తెలిసిన సౌందర్యాన్ని మనం ఎందుకు వర్ణించాలి అంటే, అమ్మ యొక్క సౌందర్యాన్ని వర్ణించుట అంటే ధ్యానించుట, భావించుట, స్తుతించుట, ఈ మూడు చేయడం వల్ల మన మనస్సు వాక్కు శుద్ధమై మనం తరించుతాం. కానీ అది పూర్తిగా వర్ణించగలమా సౌందర్యాన్ని? ఆయనకు మాత్రమే తెలుసు. అది కూడా వచ్చింది ఇక్కడ. అందుకే ఆయనకు మాత్రమే తెలిసిన ఆ సౌందర్యాన్ని నన్ను నేను తరింపజేసుకోవడానికి స్తుతించదలుచుకున్నా. కానీ నాకేం అర్హత ఉందమ్మా? నాకున్న ఎటువంటి అనర్హుణ్ణంటే సదా రాగమగ్ని, నేను ఎల్లవేళలా రాగమగ్నుణ్ణి. గొప్ప మాట వేశారు. రాగం అంటే అటాచ్మెంట్ అండి. ఎప్పుడు ఏదో ఒక దానితో ప్రీతిభావం, విషయములయందు ప్రీతి కలిగి ఉండుట, ఇదే రాగం అంటే. సదా రాగమగ్నే మహిమ్నో నజానాతి పారం. అమ్మా నీ యొక్క మహిమని నేను తెలుసుకోలేను. మహిమ్న పారం తే పరమ విదుషో. అదే మాట మహిమ్నో నజానంతి పారం తవ, నీ యొక్క మహిమని పరిపూర్ణంగా తెలుసుకోలేను. అలాంటి వాడిని నేను స్తుతింకర్తుమిచ్ఛామి తేత్వం భవాని, నిన్ను స్తోత్రం చేయడానికి సిద్ధమైపోతున్నానమ్మా, ఏమైనా బాగుందా ఇది చెప్పు. క్షమస్వైమవంబ ప్రముగ్ధ కిలాహ, పరమమూర్ఖుణ్ణైన నన్ను క్షమించు తల్లి. అది అక్కడ చూపించారు ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ కూడా వేదాలకు దొరకని తల్లి, అన్ని తలకాయల వాళ్ళ స్తోత్రాలు చేసినా సరిపోనిది అయినటువంటి పరమశివ దృగ్మాత్రమైన విషయాన్ని నేను ఇప్పుడు వర్ణించబోతున్నాను అన్నారు. ఇక్కడ వర్ణన కందన తల్లిని వర్ణించబోతున్నాం, కొలత కందన తల్లిని కొలుచుకోబోతున్నాం, జన్మని చరితార్థం చేసుకోబోతున్నాం. అది ఈ రెండు శ్లోకములు ఉపోద్ఘాతంలో శంకరులు చేసినది అమ్మవారంటే ఏమిటో ప్రతిపాదన చేశారు. ఆ ప్రతిపాదన చేయడంలోనే అమ్మపై మన భావం ఎంత ఉదాత్తానికి వెళ్ళిపోయిందో ఒక్కసారి. సామాన్యం కాదు ఈ తల్లి, నా ఎదురుగా కూర్చున్న ఒకానొక విగ్రహం కాదు, నా కుంకుమ ఎప్పుడు పడుతుందా పాదాల మీద ఎదురు చూసే తల్లి కాదు ఆవిడ.
ఆ తత్వము, ఆవిడ తత్వస్వరూపాన్ని ఆవిష్కరించారు. ఇప్పుడు ఆ దివ్యమంగళ విగ్రహాన్ని మన హృదయంలో ప్రతిష్ఠ చేస్తున్నారు. అమ్మవారి యొక్క స్వరూప వర్ణన. ఎందుకంటే దేవతా రూపాన్ని హృదయమారా ధ్యానించడం అనేది ఉపాసనలో భాగం. అది బాగా హృదయానికి పడితేనే చిత్తశుద్ధి అవుతుంది. హృదయంలో అటువంటి దివ్యమంగళ విగ్రహాన్ని నిలుపుకోవాలి. అందుకే ananda lahariలో అమ్మవారి యొక్క భవ్యమైనటువంటి రూపం హృదయంలో నిలిచిపోతుందండి. అలా వర్ణిస్తారు అమ్మవారిని. నిజానికి soundarya lahari ananda lahari కలిపి soundarya lahariలో 51 శ్లోకాల వర్ణన. ఇందులో 1-2 శ్లోకాల్లోనే అమ్మవారి స్వరూపాన్ని ఆవిష్కరణ చేస్తున్నారు. ఆవిష్కరణ చేయడంలో అందం అమ్మ యొక్క రూపాన్ని వర్ణిస్తున్నట్టు కాకుండా అమ్మవారు ధరించిన ఆభరణాలు వాటిని వర్ణించడం మొదలుపెట్టారు. ఇలాగే రూపాన్ని ముఖేతే తాంబూలం నయనయుగళే కజ్జల కళా లలాటే కాశ్మీరం విలసతి గళే మౌక్తికలత స్ఫురత్కాంచీశాటి పృతికటితటే హటకమయీ భజామి త్వాం గౌరీం నగపతి కిశోరీం అవిరతం. ఇక్కడ స్తుతింపబడుతున్న భవాని ఎవరు? గౌరీ. ఆవిడెవరు? నగపతి కిశోరి. నగపతి కిశోరి, నగపతి అంటే హిమవంతుడు, ఆయన యొక్క కిశోరిట. నగపతి కిశోరి అయిన గౌరిని భవానిని స్తుతిస్తున్నాను అన్నారు ఇక్కడ. అయితే నగపతి కిశోరి అనడంలో విశేషం ఏంటంటే హిమవత్పర్వతరాజపుత్రి, ఇది సరిగ్గా మన కేనోపనిషత్తు వాక్యం అండి. ఉమా హైమవతి బహుశోభమాన. అక్కడ హైమవతి అంటే ఏమిటో ఇక్కడ అదే. పై గౌరీ అని అమ్మవారికి మరొక పేరు. గౌరీ మిమాయి సలిలా అని తక్షత్యేకపది ద్విపది చెప్తున్నాం. గౌరీ శబ్దానికి అసలైన అర్థం ఏమిటి? గౌరీ శబ్దం చాలా అద్భుతమైన ఒక దివ్య మంత్రం అది. అందుకే గౌరీనామ స్మరణ చేత మనకు ఐశ్వర్యములు లభించుట, ఐదవతనము ఇత్యాది మంగళకరమైన లక్షణములన్నీ లభించుట, మంగళ గౌరీ అని కూడా అంటాం కదా అమ్మవారిని. గౌరీ శబ్దానికి ఉన్న విశేషం ఏంటంటే గౌరీ శబ్దం వేదముల యందు సూర్యుడికి చెప్పబడిందండి. అద్భుతమైన మాట. గౌరీ శబ్దం వేదముల యందు సూర్యభగవానుడికి ప్రస్తావన చేశారు. ఇప్పుడు గౌరీ స్త్రీలింగమా పుంలింగమా? ఆ మాటకొస్తే ఆ సూర్యకాంతి స్త్రీయా పురుషుడా? ఎవరు చెప్తారండి కాంతికి స్త్రీలింగం ఏంటి పుంలింగం ఏంటి? గౌరీ అంటే ప్రకాశ స్వరూపిణి, ఇది ప్రధానమైనది. తేటైన వెలుగండి అమ్మవారంటే మరొకటి కాదు. అనగానే ఎవరు? అందుకే గౌరీ అనడానికి శాస్త్రం తెలిసిన వాళ్ళు ఇచ్చే నిర్వచనం ఒక్కటే, గౌరీ అంటే బ్రహ్మ విద్య, మరొకటి కాదు అంతే. అందుకే అమ్మవారంటే ఎవరు? గౌరీ. వెలుగంటే ఏంటి? విద్యయే కదా. ఆ స్వచ్ఛమైన తేట తెల్లని వెలుగుట. తెల్లని వెలుగు అనడంలోనే ఆ నిర్మలమైన జ్ఞానం ఆవిడ. గౌరీం నగపతి కిశోరీం, అటువంటి తల్లిని అవిరతం, విరతి లేకుండా నేను భజామి. ఇంత గొప్ప మాట చెప్పారు. ఇందులో ప్రతి వాక్యాన్ని మనసారా అనగలిగితే అదే సిద్ధండి. అటువంటి ఆ తల్లిని అవిరతం, ఎక్కడ విరతి అంటే ఆపుట అనేది లేకుండా భజామి ఆశ్రయిస్తున్నాను, స్తుతిస్తున్నాను, అది కావాలండి. అమ్మవారిని అప్పుడప్పుడు స్తుతించడం కాదట, అప్పుడప్పుడు ఆశ్రయించడం కాదట, ఎల్లవేళలా. అవిరతం అనే మాట అన్నది. ఒక స్తోత్రాన్ని చదివేటప్పుడు అది నిజంగా మనసారా అంటున్నామా లేదా తెలుసుకొని, ఒకవేళ మనసా అనగలిగితే అంతకంటే ఇంకేం కావాలండి. అందుకే భజామి త్వాం గౌరీ నగపతి కిశోరీం అవిరతం. ఈ తల్లి ఎలా ఉన్నదో చూడండి. ముఖేతే తాంబూలం, ఆ వర్ణన చూపించేటప్పుడు ముఖంలో తాంబూలం ఉన్నదిట, కంటికి కాటుక ఉన్నది, లలాటంలో కాశ్మీర తిలకం ప్రకాశిస్తున్నది, కంఠంలో ముత్యాలు వేలాడుతూ ఉన్నాయి, ఎర్రని చీర కట్టుకుని ఉన్నది. ఆ ఎర్రని చీర నడుము దగ్గర నుంచి పాదం వరకు ఉన్నది కదా, ఆ నడుము దగ్గర ఆ చీర ఉన్న చోట హటకమయీ బంగారంతో కూడినటువంటి మేఖలు ధరించి ఉన్నది. ఇక్కడ ఎక్కడైనా అమ్మవారి రూపాన్ని వర్ణించారా? ఆవిడ ధరించిన వాటిని వర్ణించారు ఇక్కడ. ముందు ముఖంతే తాంబూలం, ముఖంలో తాంబూలాన్ని వర్ణించారు. ఎందుకంటే అమ్మవారి ఆరాధనలో తాంబూలానికి చాలా ప్రాధాన్యం ఉన్నది. ఈ తాంబూలం భావనోపనిషత్తు అయితే ఒక తాదాత్మ్య భావాన్నే తాంబూలం అని వర్ణించింది. ఒక్కొక్క ఉపచారానికి ఒక్కొక్క ప్రయోజనాన్ని భావనోపనిషత్తు చెప్తాను. పైగా అమ్మవారి ఆరాధనలో తాంబూలానికి ఒక ప్రత్యేకత ఉన్నది. అందుకే మీకు అమ్మవారికి ఎలాంటి నైవేద్యాలు పెడతారు అనేది అమ్మవారి రూపవర్ణంలో కనబడుతుంది లలితా సహస్రంలో. తాంబూలం మాత్రం కనబడుతుంది. కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర, కర్పూర వీటి సౌరభ్య కల్లోలిత కకుప్తట. త్రిశతిలో ఆ మాట, సహస్రంలో ఈ మాట. తాంబూలానికి అంత ప్రాధాన్యం. అందుకే ముఖేతే తాంబూలం. నయనయుగళే కజ్జల కళ, కంటికి కాటుక అంటే అమ్మవారి యొక్క ఆ మంగళకరమైన అలంకరణని వర్ణిస్తున్నారు. ఇది ఒక గొప్ప చమత్కారం అండి. అమ్మవారు ఐదవతనాన్ని వర్ణిస్తున్నారు అనుకుందాం. ఇంకా చెప్పాలి అంటే ఇవే కదా ఐదవతనంలో ఉండవలసింది. సువాసిని అయినటువంటి స్త్రీకే తాంబూల అర్హత ఉన్నది. అందుకే అమ్మవారు ఆది సువాసిని. అందుకే తాంబూలము, కాటుక, కాశ్మీర తిలకము, ముత్యాల దండలు, తర్వాత పట్టు వస్త్రము, దానికి మళ్ళీ వడ్డాణము, ఇవన్నీ వర్ణిస్తున్నారంటే అమ్మవారి యొక్క ఆ మంగళకరమైనటువంటి కేవలం ఒక ముత్తైదువ ధరించి ఆభరణాలను వర్ణిస్తున్నారంటే అమ్మవారు ఐదవతనాన్ని వర్ణిస్తున్నారు. ఇందులో అది గొప్పతనం. ఇక్కడ అమ్మవారిని వర్ణిస్తున్నారా, అమ్మవారు ఐదవతనాన్ని వర్ణిస్తున్నారా అంటే ఐదవతనం కలిగిన అమ్మవారిని వర్ణిస్తున్నారు. అది తెలుసుకోవాల్సింది. అయితే అమ్మవారు ఐదవతనం అంటే ఎవరు? అయ్యవారు. అదొకటి గొప్ప విషయం అండి. ఇక్కడ అమ్మవారి యొక్క మంగళకర చిహ్నాలను వర్ణించడం అంటే అయ్యవారిని వర్ణించడమే. అందుకే శక్తిని బాగా వర్ణిస్తే చాలుట, శివుడేం అనుకోట. ఎందుకంటే ఆయన వర్ణించినట్టే అమ్మవారి మంగళకరమైన చిహ్నములు. అందుకే ఇక్కడ అమ్మవారిని వర్ణించకుండా అమ్మవారి మంగళకరమైన అలంకారాన్ని మాత్రమే వర్ణిస్తున్నారండి ఇక్కడ. అందుకే ఈ స్తోత్రాలు ఎందుకు ఇంత మహిమాన్వితమయ్యాయో తెలిసిపోయింది. అయితే మంగళకరమైన వర్ణనలు చేసేటప్పుడు గౌరీనే ప్రస్తావించాలి కానీ భజామిత్వం గౌరీం అన్నారు అక్కడ మాట. ఎంత అందమైనది. లోకంలో కూడా ఎవరైనా గొప్ప ముత్తైదువు కనబడితే మనం పార్వతీదేవితోనే పోలుస్తాం, ఇంకెవరితోనైనా పోలుస్తామండి? ఎందుకంటే మృత్యుంజయుడి పత్ని కదా ఆవిడ.
ఆయన మృత్యుంజయుడు, ఎల్లవేళలా ఆవిడ ముత్తైదువే. అందుకు పార్వతీదేవే అక్కడ ప్రస్తావన చేశారు. అందుకే ఇంకెన్ని నామాలున్న అమ్మవారికి గౌరీ నగపతి కిశోరీ, మళ్ళీ గౌరీ అంటే మనం పొరపాటు పడుకోకుండా పలానా వారు అమ్మాయి అని కూడా ప్రస్తావన చేశారు. అందుకు అమ్మవారి యొక్క మంగళకరమైన చిహ్నములు వర్ణించిన ఈ శ్లోక పఠనం ఐదవతనాన్ని నిలిపేటటువంటి శక్తి కలది. ఇది భావించవలసినటువంటి అంశం. ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క మహిమ ఉంటుంది. ananda lahariలో ప్రతి శ్లోకానికి మహిమయే. అందుకే ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క మంగళకరమైన చిహ్నముల వర్ణన జరుగుతున్నది. దానితో పాటు అమ్మవారిని వర్ణించారు. ముఖేతే తాంబూలం, ఒట్టి తాంబూలాన్ని వర్ణించడం కదా, అమ్మవారి ముఖంలో ఉన్న తాంబూలాన్ని వర్ణిస్తున్నారు. అయితే సరిగ్గా ముఖ వర్ణన ప్రారంభమైంది. ఇక కన్నుని వర్ణించారు. కాటుక, కంటికి కాటుక అంటే కాటుకున్న కళ్ళు అన్నప్పుడు కంటిని భావిస్తున్నారు. ఇటు కాటుకని తాంబూలాన్ని, అటు కంటిని ముఖాన్ని కూడా వర్ణించడం జరుగుతుంది. అలాగే లలాటే కాశ్మీరం, ఆ విశాలమైనటువంటి లలాటంపై కాశ్మీర తిలకాన్ని, కాశ్మీరం అంటే సాధారణంగా ఎర్రని రంగుకి కాశ్మీరం అనే శబ్దం వాడతాం. అందుకే అమ్మవారి లలాట భాగం ఎలా ఉందంటే కస్తూరి తిలకోల్లాసి నిటలాయే నమో నమః కదా, ఆ తిలకధారణ చేసుకుంది, అటు సింధూరం కూడా ప్రకాశిస్తున్నది. రెండూ కలిసినటువంటి ఆ భాగాన్ని వర్ణించారు ఇక్కడ. అందులో ఐదవ తనాన్ని వర్ణించేటప్పుడు ఈ స్థానం ఇంకా ప్రధానం. అందుకే లలాటే కాశ్మీరం విలసితి గళే మౌక్తికలత, ముత్యాల దండలు హారాలు ధరించు, లత అంటే అల్లుకున్నట్టుగా ఉన్నటువంటి ఆహారములు, ముత్యాల హారములు అవన్నీ ధరించున్నది. ఎర్రని చీర కట్టుకుందిట. అందుకే స్ఫురత్ కాంచీ షాటీ పృథుకటి తటి హాటకమయే అన్నారు ఇక్కడ. పైగా మెరిసిపోతున్నటువంటి ఆ వస్త్రాన్ని ధరించి ఉన్నది. ఈ విధంగా ఉన్న అమ్మవారిని మొత్తం వర్ణించారు ఇక్కడ. అయితే ఇందులో మనం గమనించుకోవాల్సిన మరొక అద్భుతమైన అంశం ఉన్నది. ఇంతవరకు ఇందులో ఐదవతనాన్ని వర్ణించడం ఒకటి, అమ్మవారి స్వరూపాన్ని హృదయంలో భావించడం ఒకటి. మరొక రమ్యమైన భావన గ్రహించవలసినది అమ్మవారి యొక్క ముఖం నుంచి చివరి వరకు వర్ణన జరుగుతుంది. వాగ్భవకూటం మొట్టమొదటి చూపించారు ఇక్కడ. అందుకే తాంబూలం ముఖం అనగానే ముఖం శబ్దస్థానం. అమ్మవారి యొక్క వదనం అంటే శ్రీమద్వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజ కదా. అందుకు అమ్మవారి ముఖంలో వాగ్భవస్థానం దాన్ని వర్ణించారు. అలాగే కనులు కూడా భావ వ్యక్తీకరణ స్థానాలు. అందుకు మొత్తం ముఖంలో భావాన్ని వ్యక్తీకరించడం ఏదైతే ఉన్నదో వ్యక్తీకరణకే వాక్ అని పేరు. వ్యక్తీకరణ స్థానములు రెండింటినే వర్ణించారు. వాగ్భవ కూటంలో ప్రధానమైన అంశములు రెండు ప్రస్తావించబడుతున్నాయి. అందుకే లలాట భాగం, కన్నులు, ముఖం అవొకటి. అదేవిధంగా మౌక్తికలత అన్నప్పుడు కంఠం నుంచి కటి వరకు వేలాడుతున్న ముత్యాలు వర్ణించారు. కంఠాద కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి.
తన్మంత్రభాగాన్ని అక్కడ చూపించారు. అంటే శ్రీ విద్య పంచదశి మంత్రాన్ని ఈ శ్లోకంలో ఎలా నిక్షిప్తం చేశారో చూసారా? వాగ్భవకూటాన్ని మొదట చూపిస్తూ తర్వాత మధ్యకూటాన్ని కామరాజకూటాన్ని చెప్తూ పృథు కటితటే హాటకమయే అని కటి నుంచి మిగిలిన భాగాన్ని ఆ వస్త్రాన్ని వర్ణన చేయడంతో పాటు శక్తికూటైకతాపన్న కక్షదో భాగధారిణి అని మొత్తం పంచదశి మంత్రాన్ని మూడు భాగాలు చేసి శ్లోకంలో పెట్టారండి. అదొక ప్రత్యేకత, ఇది గమనించుకోవాల్సింది. ఇలాగ అమ్మవారి యొక్క ఒక్క శ్లోకంలో ఎన్ని ఔచిత్యాలు. అందుకే ఆదిశంకరులకు మరొక్కసారి నమస్కారం చేసుకోవాలి, ఇంత విశిష్టంగా అందించారు. విరాజన్ మందారద్రుమ కుసుమహారస్తనతటి నదద్వీణానాద శ్రవణ విలసత్కుండల గుణా నతాంగీ మాతంగీ రుచిరగతి భంగీ భగవతి సతీ శంభోరంభోరుగచటుల చక్షుర్విజయతే. ఇది శిఖరిణీ ఛందస్సు. ఈ శిఖరిణీ ఛందస్సుని నడిపేటప్పుడు కూడా సతీ శంభోరంభోరుహచటుల చక్షుర్విజయతి. సతీ శంభోహ, శంభోహ సతి అంటే శివుని యొక్క సతిట ఆవిడ. సతి అంటే పత్ని పదంలో సతిని వాడుతూ ఉంటాం మనం, సతీమణులు అంటుంటాం కదా, అందుకే సతీమణి. పైగా నిజానికి సతి అండి అంటే ఎల్లవేళలా ఆయనకి పత్నియే, ఎల్లవేళలా ఆయన పతియే, వారి యొక్క శాశ్వతత్వాన్ని తెలియజేసేటువంటి. అందుకే శాశ్వతీ మాత అంటాడు కదా మూకకవి, అందుకే వాడి శాశ్వతి. ఆ శాశ్వతి శబ్దమే సతీ ద్వారా మనకు తెలియబడుతున్నది. అందుకే శంభోహ సతి విజయతే, శివుని యొక్క సతి విజయిస్తున్నదిట. విజయించుట అంటే అర్థం ఏంటంటే అమ్మవారు సర్వోత్కర్షగా కనబడుతున్నారు, అమ్మవారికి విజయము, ఆవిడ విజయవంతంగా కనబడుతున్నది. అమ్మవారు విజయవంతంగా కనబడడం అంటే అర్థం ఏంటి? అమ్మవారికి ఎప్పుడు విజయమేనండి, మనం ప్రత్యేకంగా చెప్పాలా విజయము అని. అమ్మవారు విజయవంతంగా కనబడట అంటే అర్థం ఏంటంటే నా మనస్సుకి, నా కంటికి, నా మాటకి అమ్మవారు తప్ప మరేమీ కనబడట్లేదు, అది అర్థం. భగవంతుడు జయతే విజయతే అని మనం చెప్పేటప్పుడు అమ్మ స్వరూపం మాత్రమే నాకు ఉత్కృష్టమైనది, అంతకు మించిన గొప్ప వస్తువు మరొకట్లేదు. లోకంలో ఎప్పుడైనా మనం భావంతో ఉంటున్నామా? నిజానికి భగవంతుడు తప్ప గొప్ప విషయం మరొకట్లేదనే భావం మనకున్నదా? ఇది ఆలోచించాలి. కబుర్లకే చాలా ఆడుతాం, కానీ ఆ విజయతే అని వాడేటప్పుడు మాత్రం నిజంగా మన హృదయంలో అమ్మవారి భావాలే జయించాలి. ఒక్కసారి అమ్మ గుర్తుకొస్తే మిగిలిన ఆలోచనలు మర్చిపోవాలండి. ఎందుకంటే ఆవిడొచ్చిందంటే మిగిలిన వెనక్కిపోతాయి. సూర్యకాంతి వచ్చినప్పుడు మిగిలిన దీపాలు ఎలా వెలవెలబోతాయో అలాగా అది విజయతే. ఆ తల్లి అలా వెలిగిపోతుందట. మొదటి శ్లోకానికి ఇప్పటి శ్లోకానికి అనుబంధం, ఆ రూపవర్ణనే కొనసాగుతుంది. విరాజన్ మందార ద్రుమ కుసుమహారస్తనతటి. అమ్మవారి యొక్క వక్షస్థలం ఎలా ప్రకాశిస్తోందంటే ఆ కంఠం నుంచి వేలాడుతూ ఉన్నటువంటి పద్మాల లేదా గొప్ప కుసుమాల మాలలు.
ఆ కుసుమాలు సామాన్యం కాదు, మందారద్రుమ కుసుమహారములుట. మందారద్రుమము అంటే కల్పవృక్షముల యొక్క కుసుమాల మాలలు, అవి ప్రకాశిస్తున్నాయి. స్తనతటి అంటే అమ్మవారి యొక్క వక్షస్థలము నిండా అవి ఆ దివ్యమైన కల్పవృక్ష కుసుమాల గుత్తులతో అల్లిన మాలలుట. అంటే అనేక మంది దేవతలు దేవకాంతలు అమ్మవారికి వచ్చి మాలలు సమర్పించుకున్నారు. అలా దేవకాంతలు వచ్చి అలంకరించినటువంటి కల్పవృక్ష కుసుమ మాలలు కంఠం నుంచి వేలాడుతున్న అమ్మవారికి. అంటే శంకరులు ధ్యానంలో దర్శనంలో ఎలా చూశారో అమ్మవారిని మనకు కనబడుతుంది. ఒక్కసారి కామాక్షి ముందు కాంచీపురంలో నిలబడ్డప్పుడు ఆవిడ కమలాల మాలలు వేస్తారండి, మెడ నుంచి వేలాడుతూ ఉంటుంది. అప్పుడు ఆ దృశ్యం ఇక్కడ మనకు గుర్తొస్తుంది.